నల్గొండ సభ దెబ్బకే కేఆర్ఎంబి తీర్మానం అట. సిగ్గుండాలే కొంచెమైనా, సిగ్గు శరం లేకుండా మాట్లాడతా నల్గొండ సభ. నిజంగా కేసీఆర్ కు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి చర్చ చేయాలి. నల్గొండ పోయి ఎందుకు ఆ పనికి వాళ్ళ సభలు పెట్టాలి? ఇది ఎవడు ఇప్పుడు ఎవడు భయపడ్డాడు? ఎవడు భయపడ్డాడు చెప్పు? ఆ కేసీఆర్ కు అసలు ఎమ్మెల్యే పదవి ఉంది, ఆయన అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీ జరుగుతూ ఉంటే కీలకమైన చర్చలు జరుగుతూ ఉంటాయి, పాల్గొనాలి, ప్రజల వైపు మాట్లాడాలి, ఏం జరిగిందో చెప్పాలి. కృష్ణా జిల్లాలో కేంద్ర పరిధిలోకి వెళ్తున్నాయి కదా, దాని మీద చర్చ చేయాలి కదా అని కనీసం సోయి లేని దద్దమ్మ సవట కేసీఆర్. మీరేమో ఆ నల్గొండ సభ దెబ్బకే కేఆర్ఎంబి చర్చ అంటూ పెడతా ఉన్నారు. సిగ్గుండాలి కొంచెమైనా, సిగ్గు శరం లేకుండా ఆ దున్నపోతులాగా ఆ గాడిదలాగా ఇంకా మాట్లాడుతూ ఉన్నారా సిగ్గు శరం లేకుండా. ఇది బీఆర్ఎస్ సాధించమేట. ఏం సాధించమీరా మీరు? మీరు మీరు సాధించారు, మీరు విజయాలు, మీ కథ అన్ని గివ్వే, అన్ని లుచ్చా మాటలు, లంగా మాటలు, లఫంగా మాటలు చెప్పుకుంటా ప్రజల్ని మోసం చేయడం తప్ప ఏమైనా చేసిరారా మీరు? తూ మీ బతుకులు, మీ బతుకులు, మీ కథ. కృష్ణా జిల్లాపై ప్రజెంటేషన్ సత్యదూరంగా ఉందట. అధికారులపై నెపాన్ని నెట్టి తప్ప, అధికారుల నెపం కాదు, మీ నెపమే అదంతా, మీ పాపాలే కదా, మీ పాపాలు కడుగే ప్రయత్నం చేస్తా ఉన్నారు వీళ్ళు. మీ బతుకులు. ప్రాజెక్టుల వారి కేటాయింపులపై లేఖ రాయాలి. ఆరు నెలల్లోగా ఈ ప్రక్రియ పూర్తి పూర్తయ్యేలా చూడాలి. మీరు మాత్రం మీకు మీరు మాత్రం మీరు చెప్పండి అసెంబ్లీలో, మాకు శాతగాలే, మేము చేతగాని సవట దద్దమ్మలం, దేనికి పనికిరాని అవులేగాళ్ళం, లంగాలం, ఉచ్చాలం ఒప్పుకోండి, అయిపోతుంది. మీరు అది ఒప్పుకోరు. చేసే మాత్రం అన్ని పనికి మాలిన పనులే, కానీ ఒప్పుకోరు. సిగ్గుండాలి కొంచెమైనా. శ్రీకాంతాచారిని చంపింది నువ్వే, నీకు పెట్రోల్ దొరికింది కానీ అగ్గిపెట్టె దొరకలేదా? హరీష్ పై మంత్రి కోమటిరెడ్డి ఫైర్. తెలంగాణ ఏర్పాటుతో కేసీఆర్ సంబంధమే లేదు, దొంగ దీక్ష నాటకాలని వ్యాఖ్య. వాస్తవమే కదా. కే హరీష్ రావుకి ఆ శ్రీకాంతాచారి కాదు, ఒక్కడు కాదు, ఈ పన్నెండు వందల మంది అమరవీరులకు కారణము హరీష్ రావు ఈ కల్వకుంట్ల కాలకేయుల విషయం గుర్తుపెట్టుకోండి. వీళ్ళు రెచ్చగొట్టిన ప్రసంగాలు. ఈ కే హరీష్ రావు అనేటోడు ఆ పోసుకోవడానికి పెట్రోల్ దొరుకుతాయి కానీ ముట్టించుకోవడానికి అగ్గిపెట్టె దొరకదు. అందుకే ఆ ఉద్రేకంలో శ్రీకాంతాచారి చనిపోయాడు. చనిపోతే ఏమైంది? దాంతో పాటు ఈ పన్నెండు వందల మంది అమరులు చచ్చిపోయారు. వీళ్ళంతా కారణం వీళ్ళే కదా. వీళ్ళ మీద వీళ్ళ ఏం చేసినా తప్పలేదు వీళ్ళని. ఈ కల్వకుంట్ల కాలకేయులను ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా ఏం చేసినా తప్పే కాదు వాస్తవం చెప్పాలంటే.